స్వస్తి శ్రీ NANDARA సంవత్సర DHANU RASHI ఫలాలు. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదము ఈ రాశి కిందకు వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరము శని అనుకూలంగా ఉండడం వలన కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. గురువు మే వరకు అనుకూలంగా ఉండడం వలన మే లోపల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవచ్చు. మే తర్వాత గురువు ఆరో ఇంటికి వస్తాడు కాబట్టి కొంత సానుకూలత లోపిస్తుంది. ఈ సంవత్సరము ఆదాయము కొంత పెరుగుతుంది. అలాగే అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంటు, ప్రమోషన్స్ మొదలైన వాటి విషయంలో కొంత ఆలస్యం జరుగుతుంది. అలాగే అనవసరపు చిక్కుల్లో కూడా చిక్కులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం కొత్త ప్రయత్నాలు ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే రాజకీయ రంగం వారికి శని కొంత అనుకూలంగా ఉండడం వలన సామాన్య ప్రజల నుంచి అనుకూలంగా ఉన్నప్పటికీ వారి పై అధికారులు కానీ అధినేతల నుంచి కానీ పెద్దగా ప్రోత్సాహం లభించదు. రైతులకు మొదటి పంట లాభిస్తుంది, కానీ రెండో పంట కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. వృత్తి పని వారికి, కాంట్రాక్టుదారులకు, కళాకారులకు ఈ సంవత్సరం కొంత ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది. అయితే అవకాశాల విషయంలో కొంత నిరుత్సాహ నిరుత్సాహం పొందే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణం కొరకు ఎదురుచూస్తున్న వారికి కానీ విద్యార్థులకు కానీ ఈ సంవత్సరం ప్రోత్సాహకరంగా ఉంటుంది. విదేశీయానం అనుకూలిస్తుంది. స్త్రీలకు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. అయితే కొంత ఆరోగ్యంగా చిన్న చిన్న చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల నుంచి అంతగా అనుకూలంగా ఉండదు. ఈ రాశివారు గురువుకు, రాహుకు స్తోత్రాలు కానీ వాటికి సంబంధించిన జపదానాలు కానీ చేసుకోవడం మంచిది. ఇవి DHANU RASHI ఫలితాలు.